హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సీనియర్ సిటిజన్లకు SBI అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే సీనియర్ సిటిజన్స్కి SBI చెప్పిన గుడ్ న్యూస్ ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలోనే అనేక బ్యాంకులు తమ కస్టమర్స్ కోసం అనేక రకాల ఆఫర్స్ని అందిస్తూ ఉంటాయి. ఇక దీనిలో భాగంగా బ్యాంకులు తమ ఫిక్స్డ్ డిపాజిట్లపై అధిక వడ్డీ రేట్లని అందించడం ద్వారా తమ కస్టమర్స్ని ఆకర్షించాలని చూస్తూ ఉంటాయి. అయితే దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 3 కోట్ల లోపు విలువ కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై మంచి వడ్డీ రేట్లని అందిస్తుంది. మరీ ముఖ్యంగా వివిధ రకాల కాల పరిమితులపై సీనియర్ సిటిజన్స్కి SBI మంచి వడ్డీ రేట్లని అందిస్తుంది. ఇక ప్రస్తుతం 7 రోజుల నుంచి 10 సంవత్సరాల కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై సాధారణ ఖాతాదారులకు 3.5% నుంచి 7% వరకు వడ్డీ రేట్లను, అదే సీనియర్ సిటిజన్లకు 4% నుంచి 7.50% వరకు వడ్డీ రేటునైతే SBI అందిస్తుంది. ఇక 2 నుంచి 3 సంవత్సరాల కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై, అలాగే 5 నుంచి 10 సంవత్సరాల కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై సీనియర్ సిటిజన్లకు గరిష్టంగా 7.50% వడ్డీ రేటును బ్యాంక్ అయితే అందిస్తుంది. అలాగే ఒక సంవత్సరం కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై సీనియర్ సిటిజన్లకి 7.3% వడ్డీ రేటుని, అలాగే 3 సంవత్సరాల కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై సీనియర్ సిటిజన్లకి 7.25% వడ్డీ రేటుని బ్యాంక్ అయితే అందిస్తుంది. ఇక ఇటీవల reserve bank of India RBI repo రేటుని 25 బేసిస్ పాయింట్లు తగ్గించిన విషయం తెలిసిందే. దీంతో రెపో రేటు 6.5% నుంచి 6.25%కి అయితే తగ్గింది. ఇక ప్రస్తుతం ఫిక్స్డ్ డిపాజిట్లపై స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందిస్తున్న వడ్డీ రేట్లను ఒక్కసారి పరిశీలిస్తే, 7 రోజుల నుంచి 45 రోజుల వరకు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 3.5% వడ్డీ రేటును అందిస్తుంది. ఇక 46 రోజుల నుంచి 179 రోజుల వరకు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 5.50% వడ్డీ రేటును అందిస్తుంది. ఇక 180 రోజుల నుంచి 210 రోజుల వరకు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 6% వడ్డీ రేటును అందిస్తుంది. ఇక 211 రోజుల నుంచి ఒక సంవత్సరం లోపు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 6.25% వడ్డీ రేటును అందిస్తుంది. ఇక ఒక సంవత్సరం నుంచి 2 సంవత్సరాల లోపు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 6.80% వడ్డీ రేటును అందిస్తుంది. ఇక 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల లోపు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 7% వడ్డీ రేటును అందిస్తుంది. ఇక 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల లోపు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 7% వడ్డీ రేటును కూడా అందిస్తుంది. ఇక 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల లోపు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 6.75% వడ్డీ రేటును అందిస్తుంది. ఇక 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు 6.50% వడ్డీ రేటును అందిస్తుంది. ఈ విధంగా SBI senior సిటిజన్స్కి వడ్డీ రేట్లపై కొంత వెసులుబాటు కల్పిస్తున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.